ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మీకా గ్రంథము 7వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ అగాధపు సముద్రములలో నీవు పడవేతువు. గత పాపాల జ్ఞాపకాలు నేడు అనేక మంది క్రైస్తవుల రక్షణానందాన్ని హరించి వేస్తున్నాయి. గతంలో మనం చేసిన పాపములను బట్టి మనలను మనమే క్షమించుకోలేకపోతున్నాం. వాటిని పదే పదే గుర్తుకు తెచ్చుకొని కుమిలిపోతూ ఉంటాం. ఏదైనా నష్టము కీడు జరిగినప్పుడు మనకు వెంటనే గుర్తొచ్చేవి మన పాపాలే. అయితే మనము ఒప్పుకొనిన తరువాత మనము మన పాపములను బట్టి ఇక చింతించకూడదు, దుఃఖపడకూడదు, వాటి ద్వారా మనకి సంతాపము కలుగనీయకూడదు. యోసేపు ఐగుప్తు దేశంలో తన అన్నలను కలుసుకున్నప్పుడు వారితో కఠినంగా మాట్లాడాడు. అప్పుడు ఆ అన్నలు వెంటనే యోసేపు ఎంత బ్రతిమలాడినా విడిచిపెట్టకుండా అతన్ని గోతిలోనికి త్రోసివేసి అతనిని అమ్మివేసిన సంగతి జ్ఞాపకం చేసుకుని వారిలో వారు మాట్లాడుకున్నారు. అయితే యోసేపు ద్విభాషి గనుక వారి మాటలను విని బయటికి వెళ్ళి సంతాపపడి ఏడ్చాడు. అయితే తన్ను తాను కనుపరుచుకున్న తరువాత ఆ అన్నలతో, మీరు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి అని వారి చేసిన పాపములను బట్టి వారిని ధైర్యపరుస్తున్నాడు. ఈ విషయం మనకు ఆదికాండము 45 అధ్యాయం 5వ వచనంలో ఉన్నది. ప్రియులరా, యోసేపు మంచివాడు. వారింకా కుమిలిపోతూ ఉంటే, వారింకా ఆ పాపాలనే జ్ఞాపకం చేసుకొని ఆవేదన పడుతూ ఉంటే, మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకండి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి అంటూ ఓదార్చాడు. ప్రియులరా, యేసు ప్రభువుకు ముంగుర్తైన యోసేపే తన పట్ల అపరాధము చేసిన తన అన్నలను క్షమించి మీరు ఆ విషయాన్ని మర్చిపోండి అని చెబితే, మరి మన ప్రభు అయిన యేసు ఆయన మన పాపముల కొరకే చనిపోయాడు, ఆయన ఇంకెంత దయగలిగిన వాడో కదా. గనుక ఆ ప్రభువు మన పాపములను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోడు. మీకా గ్రంథం 7:19లో దేవునిని గూర్చి బైబిల్ గ్రంథంలో ఇలా ఉంది: ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు. గనుక నా ప్రియ స్నేహితులారా, అపరాధ భావంతో కుమిలిపోక మీ పాపము మిమ్ములను బాధించనీయకండి, ఆత్మనింద చేసుకోకండి, విశ్వాసంతో నిరీక్షణతో జీవించండి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.